స్టూడెంట్స్ ఉంటారు కదా, అది కూడా అమ్మాయిల జోలికి వెళ్ళేవాడిని కాదు. వీళ్ళే అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళకి నాకు అన్నీ తీసుకొచ్చి పెట్టాలి, వాడు సీనియర్ కదా, ఎవ్రీథింగ్ నాకు ఫుడ్ కావాలి, స్నాక్స్ ఇవి తెచ్చిరా.
ఎక్కువ ర్యాగింగ్ చేశారా? అంటే హెల్తీ ర్యాగింగే.
హెల్తీ రంగే ఎప్పుడు ఏముండదు.
అంతే చిరాగ్గా అది చెయ్యి, ఇది చెయ్యి అని ఇలాంటివి.
అక్కడ ఏదో ఒకడు ఎవడో హట్ అయ్యి ఆడు కంప్లైంట్ ఇచ్చి
ఓహో! అందుకని తీసుకెళ్ళిపోయారు.
తర్వాత ప్రజ సిట్ ఎవరిది ఏం లేదు ఏం లేదా కనిపించారు కదా చుట్టుపక్కల.
తర్వాత ఆడి పరిస్థితి ఏంటి? అదే కంప్లెయింట్ ఇచ్చాడు ఏం కాలేదుగా? <laughs>
ఇంకా అలా కాలేజీలో బాగుండేది. ఎవ్రీ ఇయర్ అంటే మంత్లో గొడవ అయితే పక్కా జరిగేది. కాలేజీ గొడవలు బాగా జరిగాయి. నా కోసం ఎదిగారు కాలేజీలో జీప్లు వేసుకొని అలా ఏం లేదు, డిబార్ ఏం ఉండదు కాలేజ్
ఎన్ని సార్లు డీబార్ అయ్యారు? ఎన్ని సార్లు సస్పెండ్ ఇట్లాంటియి? ఆళ్ళకి కూడా భయమా సస్పెండ్ చేయాలంటే వీరేని టచ్ చేయాలంటే?
అలా ఉండింది. సో అప్పట్లో అలా వెళ్ళిపోయాను.
ఇప్పుడు మిస్ అవుతుంటారా కాలేజ్ డేస్ అన్నీని?
యా డెఫినెట్లీ ఇప్పుడు మూవీస్లో చూస్తుంటే ఇవన్నీ నేను చేసేసినవే అని.
ఓహో! ఇప్పుడు అదే కదా అంటుంటే అప్
మరి అలాగే మంచి ఫ్లట్ అనమాట, ఫ్లటర్ని కూడా మంచి ఫ్లట్ చేస్తా అమ్మాయిల్ని, బాగా ఫ్లట్ చేస్తా.
మంచి ఫ్లర్టింగ్ ఉందా? ఆహా!
కాలేజీలో బాగుండేది కదా, బైక్ వేసుకుని వెళ్ళిపోవడమే.
అందులోనే కటౌట్ అప్పటి నుంచే వర్కౌట్ చేసేవారా? జిమ్ అంతా?
అప్పుడులా వర్కౌట్ లేదు డిగ్రీలో ఏం లేదు, అంతే ఏముండదు.
అప్పటికి ఇంకా లేదు. హైట్ అయ్యి ఉండేవారు.
అప్పుడు సన్న హైట్ ఉండేవాడిని, సన్నగా ఉండేవాడిని ఉండేగాని మొత్తం బ్యాండాలు గిండాలు కట్టేసి చేతులు అది కట్టుకొని మెల్ల ఇష్టం వచ్చిన జాకెట్స్ గికెట్స్ వేసి.
లుక్ ఉండేది. అప్పుడేం గర్ల్ ఫ్రెండ్ ఎవ్వరు లేరా?
అప్పుడు ఒకటే ఒకటి థియేటర్ ఉండేది, ఐమాక్స్.
ఆ!
ఐమాక్స్ ఒకటే ఉండేది అప్పుడు స్టార్టింగ్.
ఇంకా సినిమాకెళ్ళిపోవడం ఫస్ట్ డే.
అంతే ఐమాక్స్ అదే అడ్డా మాది.
అప్పుడు అప్పటి నుంచి రామ్ చరణ్ వీళ్ళే మీకు ఫేవరెటా?
లేదు లేదు, నాకు మామూలుగా బేసిక్గా మనం మంచి ఫ్యామిలీయే కదా మళ్ళీ.
ఫస్ట్ మీకు ఫే అవును. ఇప్పుడు జనరల్‌గా ఎవరన్నా మిమ్మల్ని చూసినా కూడా మీరు మంచి ఫ్యామిలీ మెంబర్ అనుకుంటారు తెలుసా? అంటే మీ లుక్ కూడా కొంచెం విష్ణులా ఉంటదని ఎవరన్నా అన్నారా?
ఏ ఎందుకంటారు, ఆబ్వియస్లీ అంటారు, విష్ అనే అంటాడు ఆయన కూడా, ఆయనే అంటాడు.
అన్నారా? సో ఆ! విష్ణు అన్న ఆయనను.
అవును
సో, ఇప్పుడు దాకా నాకు తెలీదు. నేను ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు కూడా మంచు వీరే అనుకున్నాను నేను.
మంచి వీరేని అంటారా, చాలామంది కామెడీ చేస్తుంటారు అలాగా.
అంటారు కదా చాలామంది.
కానీ నాకు యాక్చువల్గా మనోజ్తో పెరిగి అని కలిసి పెరిగాం twenty twenty five years college mate అంటే లోకల్ మేట్స్ ఏరియా.
school మేటా? College mate. ఆహా!
మనోజ్ అప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయింది చెన్నై నుంచి.
ఆది పినిశెట్టి కూడా మీకు
ఆది పెన్సిల్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ సిక్స్త్ క్లాస్ నుంచి.
ఓకే.
సో అలా మనోజ్తో పాటు తిరిగి తిరిగి మనోజ్ దగ్గర ఏమవుతాడు నేను చేసి కాపీ కొట్టేస్తాం కదా, అలా కాపీ కొట్టేసాను, వచ్చేస్తుంది, అలాగే అయిపోయింది.
ఆ! సేమ్, సేమ్ అలాగే విష్ణు గారు మాట్లాడుతున్నట్టే ఉంది మీకు.
ఇంకా అంతే. నా ఫేవరెట్ అయినా ఆయనే, పెద్ద ఆయన మోహన్ బాబు గారే.
ఆ! ఆయనతో ర్యాప్ ఎలా ఉంటది మీకు?
ఆయన బాగుంటుంది ఆయన, కానీ నన్ను తిడుతుంటారు అప్పుడప్పుడు ఆయన ఊరికి.
ఎందుకు?
అది చెప్పాను లాస్ట్ ఇంటర్వ్యూలో, చాలా ఇంటర్వ్యూలో చెప్పాను ఆ విషయం.
ఓకే.
ఓకే, బాగుంటుంది ఆయన, అంతే మంచి ర్యాప్.
సో, ఆహ్, మంచి ర్యాపోయే. ఆళ్ళ ఫ్యామిలీ మొత్తం మంచు లక్ష్మి గారు.
లేదు లేదు ఎవ్రీథింగ్ అందరూ నన్ను బాగా సపోర్ట్ చేస్తారు.
ఇప్పుడు సి సినిమాలో గైడెన్స్ అవి కూడా ఇస్తుంటారా వాళ్ళు?
ఇప్పుడు మూవీస్ ఏం లేవు కదా, ఇస్తే డెఫినెట్లీ
వాళ్ళు జనరల్‌గా వాళ్ళ మూవీస్‌లో చేశారు కదా మీరు వాళ్ళ బ్యానర్‌లన్నీ.
చేశాను అన్ని మూవీస్, ప్రతి మూవీలో నన్ను పెట్టుకుంటారు.
విష్ణు అయినా మా
మంచి మూవీలో ప్రతి మూవీలో అవకాశం ఇస్తారు. అవును మనోజ్ కానీ
మనోజ్ అయినా. సో, మరి 'బిగ్ బాస్' ఇట్లా ఏమి
బిగ్ బాస్ ఏం లేదు అంటే యాక్చువల్లీ ఇప్పుడు ఒక సీరియల్ రెండు మూడు సీరియల్ జరుగుతున్నప్పుడు ఇంకా వాళ్ళు కూడా మనల్ని పిలవరు, తెలిసిపోదు టూ ఇయర్స్ అంతే.
అంటే తెలిసిపోద్ది. జనరల్‌గా కొంతమంది అప్రోచ్ అవుతారు కదా!
లేకపోతే అలాగే మన అలాగే సన్నీ వచ్చాడు, ఆ సన్నీ కళ్యాణ్ కళ్యాణ్ వైభోగం జాబ్ ప్రాబ్లం అయింది కదా, అలాగే ఎన్ని గొడవలు అయ్యాయి.
సన్నీ గాడు. ఆ! అర్జున్ వచ్చాడు. ఓహో! ఆహా! గొడవలయినాయి అంటారా? అవును.
సోహెల్ కూడా అనుకుంటా, సోహెల్ నాతో కూడా చేశాడు నాతిచరామి.
సోహెల్.
అలాగా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. వెళ్ళాలనుకుంటే అన్నీ ఖాళీ అయిపోయి
అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఇట్లా బిగ్ బాస్‌కెళ్ళాలి మనకి
ఏమో మనకు నాకు వర్కౌట్ అవుదామో అనిపిస్తుంది. కొంచెం రఫ్ ఉంటాం కదా అక్కడ వస్తే.
అంటే ఏ అక్కడ మరి లాస్ట్ సీజన్‌లో అప్పుడు అర్జున్ ఇట్లా రఫ్‌గానే వర్కౌట్ అయింది.
వన్ వీక్ అర్జున్
అక్కడ స్ట్రెంత్ కూడా ఇంపార్టెంట్ కదా!
అవును, అర్జున్ అవును అవును లాస్ట్ సీజన్లో అవును అవును.
సో ఆ! మీరు చాలా స్ట్రెంత్ కదా మీకుంది.
అంటే మనం రఫ్ అండ్ టఫ్ ఉంటాం, అంటే మనం పాయింట్ మాట్లాడేస్తాం అంతే డైరెక్ట్గా, బాగుంటుంది.
ఉంది మీ ఆ! ఆ! అదే కావాలి బిగ్ బాస్‌కి.
అవును యాక్చువల్లీ ఏమో నాకేదో చిన్న భయం, మళ్ళీ ఎక్కడైనా మనం మిస్టేక్ జరుగుతుందేమో అని అంతే.
ఇంక జనరల్‌గా మీ ఓపెన్ బుక్ అయిపోతారు అక్కడికెళ్తే ప్రేక్షకులకి.
ఓపెన్ బుక్ అంతే, ఓపెన్ వాళ్ళే మన అంటే మన లోపల ఫీలింగ్ కూడా ఓపెన్ అయిపోతాయి.
అన్నీ తిట్టేయడమే.
తిట్టాలంటే తిట్టేయచ్చు, కొట్టేయాలంటే కొట్టేయచ్చు, మళ్ళీ ఎందుకు వచ్చిన టెన్షన్ అదొకటి ఉంది.
అందులోనే అక్కడ ఆ! ఇప్పుడు దాకా కొట్టలేదు ఎవరు.
నేను అలా కంట్రోల్ కంట్రోల్ అదే అంటే కంట్రోల్ కంట్రోల్ అని.
లేకపోతే చేయలేసిపోద్దేమో.
అవునవును. సో డెఫినెట్లీ వెళ్తాను, వస్తాను ఈసారి.
సో, వ వస్తే ఆఫర్ వస్తే వెళ్తారా?
అంటే ఇప్పుడు ఇప్పుడు కష్టమే ఈసారి కూడా.
ఆహా! ఇప్పుడు కూడా త్రీ సీరియల్స్‌తో
లేదు, ఎప్పుడైతే ఒక సీరియల్ పెట్టుకుంటే మేము వెళ్ళొచ్చు, చూడాలి.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ ఆల్‌మోస్ట్ ఆర్టిస్ట్‌లందరూ ప్రొడ్యూసర్‌లు అయిపోతున్నారు కదా ఈ మధ్య. సో, అలా మీకు కూడా ఏమన్నా ఆర్టిస్ట్ నుంచి ప్రొడక్షన్‌లో స్టార్ట్ చేసి
అయ్యో నేను టూ థౌజండ్ ఇప్పుడు ఎయిటీన్లో ట్రై చేశాను ప్రొడ్యూసర్ అవుదామని.
ఓహ్!
టూ థౌజండ్ ఎయిటీన్లో జెమినీ కాశీ గారు వీళ్ళందరితో కలిసి జర్నీ చేసాం, ప్రొడ్యూస్ చేద్దామని అనుకున్నాం.
కరోనా ముందు.
కానీ అందరు నన్ను సజెస్ట్ చేశారు, మన ప్రొడ్యూసర్లే ఉన్నారు కదా, మన ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ బ్యాచ్లే ఉన్నారు నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉన్నారు కదా.
ఆ! ఆ! మన సర్కిల్‌లో అందరూను. ఆ!
మరి పవన్ సాయి కూడా చేశాడు కదా, మనకు తెలుసు కదా మీకు, చేసాడు వీళ్ళందరూ కలిగి అందరూ మా బ్యాచే కదా.
పవన్ సార్ చేశాడు. పవన్ సార్ చేశాడు. కల్కి చేశాడు. వీళ్ళందరూ మీకు తెలుసు క్లోజు.
అయితే వీళ్ళందరూ నాకు మంచి సజెస్ట్ చేశారు, వద్దు యాక్టింగ్ చేసుకొని సంపాదించుకుంటే బెటరు, ఇది రిస్క్ రిస్క్ అని ఎందుకు రిస్క్ చేసుకొని మన డబ్బులు పెట్టి మనం వస్తాయి రావని గాల్లో దీపంలా ఉంటుంది.
వద్దనా? అంటే కష్టమన్నా ప్రొడక్షను? అవునవును. ఇందాక సీతాకాంత్ అన్న ముందు చెప్పారు.
సక్సెస్ it చెప్పాడు ఆయన.
ఆ!
మరి ఆయన కూడా కదా.
యాక్టర్‌గా ఉన్నప్పుడు నాకు చాలా బావుంది.
అవును, నాకు స్ట్రెస్ పెరిగింది, ఎందుకు స్ట్రెస్ లైఫ్ ఇప్పుడు, అందుకు కొన్ని రోజుల తర్వాత మనం ఏదో ఒక ఇంకా ఏం లేదు సరే ఇప్పుడు చేద్దాం ఏదో ఒకటి చేద్దాం అన్న టైంలో
ఎట్లా అయ్యాక స్ట్రెస్ పెరిగింది. ఓకే. యాక్టింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయాక next updated version.
Update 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 అవుతుంటాం కదా. ఇప్పుడు ఏదో ఒకటి ఆలోచన అవకాశం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. నేనంటే ఇది నమ్ముతాను అంతే, ఓన్లీ ఫేట్. ఎప్పుడు ఎలా అంటే నేను దీన్ని నమ్ముకుంటే వెళ్ళిపోతుంటాను, ఏదో ఇది అయిపోవాలి అది అయిపోవాలి నేను ఫైట్ చేయాలని కంగారు పడిన ఈ రోజు ఏంటి అనేది నేను అంతే
రేపటి గురించి కంగారు పడటం. జస్ట్ ప్రెజెంట్ ఎలా ఉంది? హ్యాపీగా ఉందా లేదా? అంతే.
అంతే. ఈరోజు ఉంది ప్రజెంట్ హ్యాపీ, రేపు ఏంటి షూటింగ్ ఉందా ఆ టైమింగ్ అనుకుంటాను అంతే. ఎవరి గురించి మాట్లాడుకోం పట్టించుకోం.
ఓకే. సీ సీరియల్ అలా హెక్టిక్‌గా ఉంటది మనకి. అందులో మూడు సీరియల్ తీస్తున్నాం చేస్తున్నామంటే ఫ్రీ టైమ్ చాలా కష్టం మీకు. సో, ఆహ్, ఎప్పుడైనా ఫ్రీ టైమ్ దొరికినప్పుడు ఫ్యామిలీతో స్
యా ఫ్యామిలీ ఫ్యామిలీతో ఉంటాను, ఫ్రెండ్స్ యాక్చువల్లీ.
ఆ!
ఎందుకంటే నాకు డైలీ ఆల్టర్నేట్గా ఒక పార్టీ ఉంటుంది, రోజు ఉండొచ్చు, ఒక్కోసారి ఆల్టర్నేట్ కంపల్సరీ ఉంటుంది.
అంత టైమ్ ఉంటుందా? రోజు?
నా ఫ్రెండ్ సర్కిల్ అంత పెద్దది, చాలా పెద్ద సర్కిల్ హైదరాబాద్.
హైదరాబాద్.
సో ఆల్టర్నేట్గా ఏదో పార్టీ జరుగుతూనే ఉంటుంది వీకెండ్స్. ఇంకా అది కాస్త ఒకసారి ఈ వద్దు ఇప్పుడు వద్దు, తర్వాత ఎల్లుండి పెట్టుకుందాం, ఈరోజు షూటింగ్లో ఉన్నారా వెళ్ళొద్దు అని నా క్లోజ్ సర్కిల్ అందరూ నా దగ్గర బెస్ట్ ఫ్రెండ్సే ఉన్నారు ఒక వంద మంది. అంత బెస్ట్ ఫ్రెండ్స్లో ఎవరు నేను ఒక నేను ఒక బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఒక ఫ్రెండ్ పేరు చెప్పండి అంటే నాకు నవ్వు వచ్చింది అందుకే.
వంద మందా బెస్ట్ ఫ్రెండ్స్? అదే అదే వంద మంది బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఓకే.
అలా బెస్ట్ ఫ్రెండ్స్లో ఒక ఇప్పుడు నేను లేదంటే వద్దురా ఇప్పుడు పెట్టుకోవద్దు ఎల్లుండి పెట్టుకుందాం అలా నేనే పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తాను. కానీ
సో, వాళ్ళేమి అనుకోరు పోస్ట్‌పోన్ చేయడానికి.
ఏ లేదు లేదు మనం ఉండాలి కంపల్సరీ. నేనంతా హ్యాపెనింగ్ మొత్తం హడావిడి చేస్తాం, చిల్ ఉంటుంది.
చిల్.
సో అందుకే నా ఇంట్లో ఫ్యామిలీ ఇంట్లోతోనే స్పెండ్ చేస్తాను, అంతా మెయింటైన్ బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వెళ్తాను. అంటే గర్ల్ ఫ్రెండ్స్ని కూడా నాకు అదే అది లేదనుకోకండి,
చాలా కష్టం కదా! గర్ల్ ఫ్రెండ్స్ అంటే.
అదే నా వైఫే తిడుతుంటుంది, అది కృష్ణుడు అంటుంటుంది అనమాట.
ఓహో!
అండ్ సో అలాగా అంటే తను అలా కూడా అని చెప్పి అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం అదంతా అదే అనమాట.
Just kidding.
సో అది
ఇప్పుడు సీరియల్ రొమాంటిక్ క్యారెక్టర్లు ఏమైనా రొమాంటిక్ సీన్ చేసేటప్పుడు ఏమైనా ఫీల్ అవుతారా?
అయ్యో మనం ఇన్వాల్వ్ అయిపోతాం. ఆ?
మీరు ఇన్వాల్వ్ అయిపోతారు సార్, మాకు తెలుసు. మీరు అవ్వరు అనట్లే.
ఆ, ఏ ఏముంది ఉమ్.
మీరు ఇన్వాల్వ్ అయిపోయాక ఆవిడ ఏం చేస్తారంటున్నా, ఇంటికి వచ్చాక ఏంటి అక్కడ చేసావు ఇక్కడ చేసావు ఇలా ఏమన్నా
యాక్టింగ్ అని చెప్తాం కదా, అంతా మాయ మా మాయ
అలా మేనేజ్ చేస్తారు అంటే స్క్రీన్లో చేసేసి ఈయన మంచిగా ఇన్వాల్వ్ అయిపోయి ఇంటికి వెళ్ళాక ఏంటి అలా చేస్తా, అది యాక్టింగ్ అమ్మా చెయ్యాలి, ఇది paid no.
మాయ మాయ. అవును. ఆ, మాయ. They paid no, they paid no. అలాగా
నిజంగా కృష్ణుడని పెట్టాల్సింది.
లేదు, మంచిదే. ఇంకా అలాగే అప్పుడప్పుడు కవితలు చెప్పేస్తుంటాను వాళ్ళకి వీళ్ళకి.
కవిత్వం కూడా ఉందా?
ఆ, ఒక ఆ, ఒక- ఆ, అలా ఊరికే అమ్మాయిలకి అలా వేసి అలా పడుంటారు కదా.
ఇప్పుడు స్టిల్ ఇప్పటికీ ఫ్లర్టింగ్ చేస్తుంటారా?
అయ్యో ఎందుకు చేయను, ఫ్లర్టింగ్ చేయడానికి ఒక అది ఉండాలి, లిమిట్ లేదు.
ఏమన్నా ఎన్ని కెమెరాలు చూసారా మీరు? కెమెరాలో చెప్పేస్తున్నారు, పర్లేదా?
చె- ఏం లేదు, చెప్పచ్చు, పర్లేదు.
మీ వైఫ్ ఏమనుకోరు, she very friendly అయితే మీ గురించి అంతా తెలుసు కాబట్టి
ఫ్రెండ్లీ, చాలా ఫ్రెండ్లీ. ఫ్లర్టింగ్ అంతే, మాట్లాడతాడు ఎక్కువ, ఏం పీకేది ఏమి ఉండదు అది.
మాటలే చేతలు చేయ.
సో అలా ఏం లేదు. ఇట్స్ ఏంటంటే నాతో పాటు వర్క్ చేసిన అందరూ కూడా చాలా ఫ్లర్టింగ్ అలా ఉంటాం. అంటే ఓపెన్, అంటే హ్యాపీ అట్మాస్ఫియర్ ఉంటుంది, క్లోజ్ ఉంటాము ఎక్కడైనా సరే.
అంటే మీరు అందరితో ఫ్యామిలీ టైప్లో క్లోజ్గా ఉంటాం, మనం వర్క్ చూసుకుంటాం,
అదే నువ్వు అక్కడ కూర్చొని అంటే ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ ఫోన్ చూసుకుంటూ అలా కాకుండా యాటిట్యూడ్ వద్దు, యాటిట్యూడ్ నాకే నచ్చదు మామూలు.
ఆ యాటిట్యూడ్ మెయింటైన్ చేయడం ఇదేమి ఉండదు.
ఎవరైనా యాటిట్యూడ్ చేస్తే వాళ్ళు దూరంగానే ఉండాలి అంతే.
సో మీరు మాత్రం ఫ్రెండ్లీగా ఎంతమంది ఉన్నా వాళ్ళతో కలిసిపోయి భోజనం చేయడం ఎలా ఉంటుందా?
ఉమ్. ఆ, కలిసి ఉండ లేదు లేదు, భోజనం చేయడం అంత కష్టం, ఎందుకంటే మనం అక్కడ ప్రొడక్షన్ ఫుడ్ కొంచెం కష్టమే కదా. సో సపరేట్గా ఏదైనా తెచ్చుకొని హ్యాపీగా ఉండాలి అంతే, నవ్వుతూ చేయాలి.
సో సపరేట్గా మీ రూమ్లో కూర్చొని తినేసి ఉన్నంతసేపు అందరితో హ్యాపీగా ఉంటారు.
మళ్ళీ అక్కడ తలకని అదొకటి పెట్టుకుంటే కష్టం, టూ డే అంతా స్పెండ్ చేయాలి. అమ్మో వాళ్ళ మళ్ళీ నచ్చను మొ- ఆ, కొంచెం నవ్వుతూ మొఖాలు ఉంటే బాగుంటుంది కదా.
<laughs> అక్కడ క్లోజ్ అయితే అందుకని కొంచెం హెల్దీ అట్మాస్ఫియర్లోనే ట్రై చేస్తుంటారు అన్నమాట.
ఎస్, అట్టే హెల్తీ అట్మాస్ఫియర్లో ట్రై చేస్తుంటాం.
సో ఫ్యామిలీ నుంచి అస్సలు ప్రాబ్లం లేదు.
ఎస్, ఎక్కడ లేదు.
క్రికెట్ క్రికెట్ ఆడతారా?
క్రికెట్ ఆడను, మన నా బ్రదర్ ఆడతాడు కొంచెం హైదరాబాద్కి కెప్టెన్ అనమాట, Own brother.
ఓన్ బ్రదరా? ఆహా! వెళ్తుంటారా మ్యాచ్లు చూడడానికి?
అజీజ్ నగర్ మొయినాబాద్లో తను వెళ్తుంటాడు, తను ఆడుతుంటాడు. ఆ, నేను వెళ్ళను.
మీరు వెళ్తారా చూడడానికి?
నాకు యాక్చువల్లీ చూడడం కూడా ఇంట్రెస్ట్, అంటే మామూలు చూస్తాను ఏదో మెయిన్ మ్యాచెస్ ఉంటే.
రీసెంట్గా వరల్డ్ కప్ నగ్గింది తెలిసిందా?
ఆ, అది చూసాను, అవి అవి మొత్తం పబ్లోనే కూర్చొని చూసాం.
ఓకే. <laughs> అక్కడ కూడా పబ్ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఆ, ఆ, అక్కడ బాగుంటాయి కదా, అక్కడ అంత చీప్.
ఎవరు ఫేవరెట్ క్రికెటర్?
ఆబ్వియస్లీ కోహ్లీ ఇప్పుడు.
కోహ్లీయా?
ఉమ్.
రోహిత్ శర్మ?
ఇంకా ఆబ్వియస్లీ అందరు.
యా, మీకు manchu ఫ్యామిలీ చాలా క్లోజ్, ఇంకా ఇంకా వెరీ ఇంకా ఇంట్లో వెళ్ళి తిరిగే టైపు.
ఉమ్. అవును.
సో రీసెంట్గా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఒక ఇష్యూ జరుగుతుంది. రీసెంట్గా ప్రణీత్ హనుమంత్ అని దాని మీద manchu family I mean Manoj గారు కామెంట్ చేశారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అది ఒక చెత్త, ఆ చెత్త టాపిక్ గురించి మనం మాట్లాడడమే వేస్ట్ అంతే, Don't discuss అంతే.
అంతే అంటారా? సరే, ఓకే <laughs> ఓకే అది పక్కన పెట్టేద్దాం, sensitive matter.
ఆ.
Okay, so ఇందాకేదో చెప్పారు గర్ల్ ఫ్రెండ్స్ కవితలని. సో సరదా ఒక మంచి కవిత చెప్పొచ్చు కదా.
కవితనా? ఏముంటుంది కవితలు అంటే?
ఎంతమంది అమ్మాయిలకి ఫ్లర్టింగ్ చేస్తారు.
అయ్యే చిన్నప్పుడు చెప్పేవాడిని అబ్బా, బాగా చెప్పేవాడిని కవితలు.
సో ఎవరో ఒకరు ఇంప్రెస్ అయి ఉంటారుగా.
అయ్యో కవితలకు ఇంప్రెస్ అవుతారు చాలామంది అమ్మాయిలు.
సో ఒక ఒక కవిత మన మన జనం కోసం,
అంటే చిన్న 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 కవితలు ఉంటాయి.
ఏదైనా పర్లేదు, క్యూట్ క్యూట్గా.
అంటే అందమైన రోజా సైతం నీ అందాన్ని చూసి పరిమళిస్తుంది, రోజాని మించిన అందాన్ని పొందేందుకు నా మనసు తపిస్తుంది.
వాహ్ వా వాహ్ వా,
అలా అలాగే చిన్న చిన్న క్యూట్ క్యూట్గా ఉంటాయి. అయితే
పికప్ లైన్స్ ఇవన్నీ తెలుసా? పికప్ లైన్స్ అమ్మాయిలు
పికప్ తక్కువ ఇస్తాం. తర్వాత తర్వాత ఒక అమ్మాయి ఇప్పుడు మిస్ అయిపోయిన తర్వాత నేను ఇంట్లో నువ్వు ఇంత మిస్ అయిపోయావు అందుకే నేను ఏడుస్తున్నాను ఒక ఇంట్లో కూర్చొని అని చెప్పడం కోసం ఫస్ట్ ఏంటంటే మనం ఒక అమ్మాయి నేను ఒకప్పుడు ఎక్కడో చూశాను, నేను చూశాను తర్వాత మిస్ అయ్యావు, నేను అందుకు బాధపడుతున్నాను అని చెప్పడానికి. నేను నేను దూరంగా వినువీధుల్లో వ్యవహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకే బ్రతికే ఒక తపమై వెతుకాడే నిమిషాలందున నిషాలందున నేను ఎటు చూచినా చటులలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కానరానందున నా గది లోపల చీకటిలో చీకటి లోపల నా గదిలో కృంగిపోయిన రోజులు లేవా.
ఓనేనా?
ఇది ఎందుకు శ్రీశ్రీ గారి కవిత, ఇది కాపీ కొట్టేశా.
ఓహో
శ్రీశ్రీ గారిని ఎందుకు బాగా ఫాలో అవుతాను. శ్రీశ్రీ గారిది ఇంకోటి ఉంటుంది, నా జనని గర్భంలో ఆకారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి కల్పించిన నాడు నా బహిరంతరింద్రియాల్లో ప్రాణం ప్రసవించగా నేను ఈ భూలోకంలో పడి సుఖదుఖాలు ఏవేవో వస్తుంటే తలదాల్చి ప్రపంచ పరిణామంలో పరివాజకుడనై వివల్వంగా వర్తించే వేళ అభయస్త ముద్రతో నన్ను దర్శిన నన్ను పునితిని గావించిన నా కవిత. శ్రీశ్రీ గారు బాగా చదువుతారు.
సూపర్. ఆయనది అనేసరికి ఒక భావోద్వేగంగా ఎట్లా ఉంటే కవితలు నేను చదివింది మరో ప్రపంచం మరో ప్రపంచం
అవును, ఇది కూడా అదే అంటున్నాను, మా మరో ప్రపంచం మరో ప్రపంచం అలాగా. ఇది ఏంటంటే ఇది కూడా చిన్నది ఇచ్చాడు, అందుకే అంటున్నాను అమ్మాయిని ఫ్లడ్ చేయడం కూడా, అమ్మాయిని ఫ్లడ్ అమ్మాయిని కూడా టచ్ చేశారు.
సెన్సిటివ్గా ఉంది. అమ్మాయిల్ని కూడా టచ్ చేశారంటే నాకు ఇది ఇట్లా వెళ్ళిందంటే అమ్మాయి టాపిక్ టచ్ చేయడం అనేది చాలా గ్రేట్ ఆయన.
నేను గ్రేట్ గ్రేట్. ఇది నా ఫేవరెట్ కవిత.
యా
కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేగాని ఒకే చోట కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలాగా? దేహానికి తప్ప దాహానికి పనికిరానా సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగల సత్తా అనేది. సృష్టిలో చలనం అనేది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో అణువణువున ప్రవహిస్తుంది ఆ నెత్తుడితో సహా. ఏది ఏది ఆగిపోవడానికి వీలేదు. లే, నిన్ను కట్టుపడేసిన ఆ మానసిక బాధల సంఖ్యలను తెంచుకో. పడ్డచోటు నుంచే పరుగు మొదలుపెట్టు. నీ పరుపు నిన్ను చీదరించుకోకముందే బద్ధకాన్ని వదిలే. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానాన్ని వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుతురులోకి వచ్చేసే. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర సృష్టించగలవు. జై హింద్.
అసలు వండర్‌ఫుల్, ఎంత పెద్ద కవిత అసలు ఎలా అంటే అసలు అంత ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది మీకు?
అది ఎలా అంటే ఊరికే శ్రీశ్రీ ఇంట్రెస్ట్, ఊరికే దాంట్లో పెయిన్ ఉంటుంది.
అసలు ఆ పబ్బు ఇదంతా శ్రీ మీకు మనకి విరేన్‌కి ఆపోజిట్ కాయిన్‌కి అదర్ సైడ్ చూసాను నేను కాసేపు, నాకు అర్థం కాలే ఇంతసేపు.
అవును. ఏ నాకు పే అది ఉంటుంది, అదే అంటున్నాను కదా, నాకు ఎక్కువ ఎమోషనల్ కూడా నేను. అంటే ఏమైనా తప్పు జరిగినా, ఏమైనా అనిపించినా, అబద్ధం ఆడినా ఫీల్ అవుతుంటాను అనమాట.
ఆ! ఓకే. ఓకే. కాలేజ్ నుంచి ఆ రియాక్ట్ అయ్యే గుణం ఉంది కాబట్టి ఆ ఉద్వేగం ఉంది లోపల.
అవును, అందుకే నాయక నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉంది. ఉంది ఉంది.
అగ్గి అగ్గి అగ్ని ఉంది లోపల. శ్రీశ్రీ గారి ఫేవరేటా?
ఫేవరెట్. ఇంకా తల తల వంచుకు వెళ్ళిపోయావా నేస్తం, అన్నీ చదువుతుంటా, మామూలుగా చదువుతుంటాను.
మహాప్రస్థానం వస్తుంది చదివేశారా?
తల వంచుకు వెళ్ళిపోయావా నేస్తం, సెలవంటూ ఈ లోకాన్ని వదిలి, తల పోసిన వేవి కొనసాగకపోగా, పరివేదన బరువు బరువు కాగా, అటుపోతే ఇటుపోతే అంతా అలక్షణతో అనాదరణతో ఒక్కరిని చేసి వేధించారని బాధించారని వెక్కి వెక్కి ఏడుస్తూ వెళ్ళిపోయావా నేస్తం, సెలవంటూ ఈ లోకాన్ని వదిలి.
బా! సూపర్. ఈ మధ్య కమల్ హాసన్ గారు చెప్తున్నారు జగన్నాథ రథ చక్రాలది ఒకటి ఆ!
జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి.
వస్తున్నాయని సేమ్ అట్లా నాకు తెలిసి ఇది కూడా అలాగే వెళ్తది నాకు తెలిసి. చాలా బాగా చెప్పారు. వండర్‌ఫుల్. అసలు I didn't expect this అసలు మీ దగ్గర నుంచి.
నాకేం అన్నీ అదే అన్నీ ఉండాలి, అదే అన్నీ అందుకే మల్టీ టా మల్టీ టాస్క్ అనమాట ఇది టాలెంటెడ్.
ఎంత ఎంత పాష్‌గా ఉండి ఎంత బ అదంట. ఆ, నిజంగా మల్టీ టాలెంటెడ్ యాక్చువల్లీ, టాస్కింగ్ కూడా కాదు, మీరు టాలెంటెడ్ అసలు. పబ్బులకి ఆ ఫ్లర్టింగ్ ఇదంతా పక్కెళ్ళిపోయి ఒక్కసారికి ఇలా శ్రీశ్రీ గారు వచ్చేసరికి గదంతా శ్రీశ్రీ గారు ఆవాహన జరిగినట్టుంది. సూపర్ వండర్ఫుల్ వీరన్, సీరియస్గా చాలా బాగా చెప్పారు.
Thank you thank you.
అమ్మో కాసేపు డివేట్ అవ్వాలి. సో ఫస్ట్ అగ్నిపూల్ మంజులా మేడం గారు, అసలు అందులో ఒక ఛాన్స్ ఎలా వచ్చింది, ఆవిడ అట్లా ఎట్లా తీసుకున్నారు అనేది?
అంటే మంజునాథ్ గారి అబ్బాయి శశాంక్ నా ఫ్రెండ్ అనమాట.
ఉమ్. ఓ అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారా ఇండస్ట్రీ?
యా, ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ ఉన్నారు, పొలిటికల్లో ఫ్రెండ్స్ ఉన్నారు, అన్నీ ఉన్నారు.
ఓకే.
సో శశాంక్ నా ఫ్రెండ్, తను మంచి మొగల్ రేకులు అయిపోగానే అగ్నిపూల్ గారు స్టార్ట్ చేస్తున్నప్పుడు నేను అప్పుడే కరెక్ట్గా హ్యాపీ డేస్ జరుగుతుంది, సీరియల్ జరుగుతున్నప్పుడు రానా చేద్దాము అగ్నిపూల్ అంటే ఇమీడియట్గా నేను మేడం కలిశాను. నా కటౌట్ చూడగానే ఫస్ట్ వీడికి వీరన్ క్యారెక్టర్ చేయండి, ఆ రఫ్ అండ్ టఫ్ ఉండే క్యారెక్టర్, అది నెగిటివ్ షేడ్ ఉండే క్యారెక్టర్,
అవును అవును. మేడం సీరియస్లో కూడా ఆల్మోస్ట్ అందరూ మంచి హైట్ పర్సనాలిటీతో ఉంటారు, బాగా సెలెక్ట్ చేస్తారు.
హైట్ పర్సన్ ఉంటారు, సెలెక్ట్ చేస్తారు అంత.
ఆ.
నా ఫ్రెండ్ కో స్టార్ కూడా విజయ్ బాహుబలి, తను విజయ్ అని, విజయ్ రామరాజు, తను మూవీస్ చా చాలా చేస్తాను.
విజయ్ తెలుసు, గుంటూరు ఆయన. ఆ. గుంటూరు ఆయనగా, భీమవరం.
భీమవరం, భీమవరం అంటే విజయ్ తను అంటే ఆల్మోస్ట్ మూవీస్ చాలా చేస్తున్నాడు, మూవీస్లోనే చేస్తున్నాడు. తను six three six four height, మా ఇద్దరు కాంపిటీషన్ అనమాట ఇద్దరికి.
ఓ మీకన్నా హైటు
నా బ్రదర్ క్యారెక్టర్ చేశాడు అందరం ఇద్దరం ఏరియాలో అలా
అందులో. సో చూడగానే ఓకే చేస్తారు మేడం.
చూ ఓకే చేశారు.
అంటే ఆల్రెడీ శశాంక్ తెలుసు అన్నారు కాబట్టి
ఆల్రెడీ చేశాం కదా అప్పటికి అని చూడగానే నన్ను గుర్తుపెట్టి
ఓకే చేసేద్దాం, మనకి
చేసేద్దాం అన్నారు, జాగ్రత్త చేసుకో అన్నారు అంతే.
మంచి గుర్తింపు వచ్చింది అగ్నిపూలతో కదా.
అగ్నిపూల్ వచ్చింది, ఫోర్ ఇయర్స్ కంటిన్యూ చేసాము, హార్డ్ వర్క్ చేసాము. అదేంటంటే టైమింగ్స్ నైన్కి ప్యాకప్ అవ్వాలి అని అలాగా ఉండేది. మా నగేష్ గారు ఉన్నారు మా డైరెక్టర్, ఆయన అయితే మార్నింగ్ వస్తే ఎప్పుడు వదులుతాడో మాకు తెలియదు.
హ్మ్. ఓహో.
అగ్నిపూల్ అంటే మాకు అంటే ఉండేది అంటే తక్కువ మంది ఆర్టిస్టులతో మార్నింగ్ త్రీ అయ్యేది, ఫోర్ అయ్యేది ఎర్లీ మార్నింగ్.
ఎర్లీ మార్నింగ్.
అప్పుడు అంటే టూ థౌసండ్ థర్టీన్ ఫోర్టీన్ ఆ టైంలో. అప్పుడు మాకు ఏంటంటే వెళ్ళిపోవాలి నేను అలా అంటే నేను నేను eight twenty four hours work చేయమంటే చేస్తాను, వర్క్ ఉండాలి. నన్ను తీసుకొచ్చి కూర్చోపెడితే నచ్చదు.
ఓకే. నచ్చదు.
కూర్చో నేను చేయించుకోండి, నాకు మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు చేస్తాను చేయాలనుకుంటే కానీ చేయదు అంటే చేద్దాం.
అంతేగాని సాయంత్రం వరకు ఖాళీ కూర్చోబెడితే నచ్చదు.
ఎందుకంటే ఎమర్జెన్సీ సీన్లు ఉంటాయి కొన్ని, ఇప్పుడు ఫంక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి, డెకరేషన్ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు కాబట్టి ఆ టైంలో నేను మనం సపోర్ట్ చేస్తాం, ప్రొడ్యూసర్ సైడ్ ఆలోచిస్తాం కాబట్టి. సో అలా ఉంటాం. అలా నేను అప్పుడు బాగా చేసేవాడిని.
హుహు.
మళ్ళీ మార్నింగ్ వన్ టూ అవర్స్ అలా స్లీప్ వచ్చి వెంటనే వేరే సీరియల్, అప్పుడు త్రీ సీరియల్స్ చేసేవాడిని.
ఓకే. ఇప్పుడు త్రీ వరకు చేసి మళ్ళీ నెక్స్ట్ డే షూటింగ్‌కెళ్ళిపోయేవారా?
వెళ్ళిపోయేవాళ్ళం, మరి వెంటనే వెళ్ళేవాళ్ళం కదా, తప్పదు అప్పుడు.
నిద్ర.
అది మామూలుగా అందుకే అప్పుడు అలవాటు అయిపోయి ఇదంతా జుజుబి అనిపిస్తుంటుంది. ఇప్పుడు ఏం కష్టం ఇది అనిపిస్తుంది.
టెన్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు చ అసలా ఇప్పుడు కొంతమంది హీరో, హీరోయిన్స్
ఈ టెన్ ఇయర్స్లో అసలు ఇప్పుడంతా నలిగిపోతుంటారు కానీ మనం అలాగే ఏం కాదు.
ఏమనిపిస్తది ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్ ఆర్టిస్ట్‌ని చూస్తే మీరు?
ఇప్పుడంతా కొంచెం అదే నైట్ దాటుతుంటే వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటారు అంటారు.
అంటున్నారు కదా!
సరే నువ్వు నువ్వు చెప్పు నువ్వు చెప్పు, నేనే వేస్తాను వేసేస్తాను పక్కన వాళ్ళ మీద. అక్కడ వెళ్ళిపోమంటే మేము వెళ్ళిపోతాం కదా, అక్కడ వాళ్ళకి ప్యాకప్ అంటే మాకు ప్యాకప్ పుల్ల పెట్టేస్తుంటాను వాడు పక్కన, ఏంటి నైన్ అవుతుంది ఇంకా వెళ్ళవా అని
సీనియర్ కాబట్టి. వాళ్ళెళ్ళిపోతే మిమ్మల్ని
వాళ్ళు వచ్చి వెళ్ళిపోవాలి మా మేనేజర్ గొడవ చేస్తుంటారు.
ఇది ఇంకో యాంగిల్ నాటీ వీరేన్ అనమాట.
చెప్పు చెప్పు ఏంటి నైన్ అవుతుంది ఇంకా చేస్తావా, నీకు నీ వాల్యూ ఏమైపోవాలి అంటే అవునా వాళ్ళు వెళ్ళిపోయి
వాళ్ళు సగం చెడగొట్టింది ఈయనే చూసుకోండి. మూడు సీరియల్స్ ప్రొడ్యూసర్స్ అందరూ చూడండి.
అప్పుడు అది వెళ్ళిపోతా వెళ్ళిపో, అవును కదా ఇదేంటి నైన్ వరకు మనం ఉండడం అని చెప్తారు వాళ్ళు ప్యాకప్.
సో, వాళ్ళు మాత్రం పంపేస్తారు. ఈయన మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ కావాలంటే చేసేస్తారంట. పాపం కదా! వాళ్ళు బ్యాడ్ అవ్వరా?
ఆబ్వియస్లీ ఇప్పుడు ఇప్పుడు ఎవరు చేయట్లేదు, ఇప్పుడు అప్పట్లా లేదు.
ఇట్లా అవును. అండ్ ఇప్పుడు నైన్‌కి ప్యాకప్ చెప్పేస్తున్నారు ఆల్మోస్ట్.
ఇప్పుడు టైం అంటే నైన్ అండ్ నైన్ తర్వాత one by half call sheet ఉంటుంది కదా, one half one and half one and half call sheet చేస్తున్నారు.
<chuckles> సో, కవితలున్నాయి, ఈ భావోద్వేగాలున్నాయి, ఎమోషన్ ఉంది. I mean అదే భావోద్వేగం. పబ్ ఉంది, ఫ్లర్టింగ్ ఉంది, ర్యాగింగ్ ఉంది.
అవును, ఫైటర్ fighter
అండ్ ఆ! Writer, fighter ఆ! ఫైటర్ ఆ! ఫైటర్ ఇప్పుడు రైటర్ కూడా శ్రీహరి శ్రీ శ్రీశ్రీ గారి కవితలన్నీ మీరు రాసేయొచ్చు కదా!
రైటరా నేను రాసి ఇప్పుడు అందరూ మామూలుగా
ఆల్మోస్ట్ ఆయన చదివినయన్ని. ఆ ఇన్‌ఫ్లూయెన్స్‌తో మీరు రాయొచ్చు తెలుసా?
మరి ఆ ఇన్ఫ్లుయెన్స్తోనా
ఆ! అంటే ఆ ఇన్‌ఫ్లూయెన్స్‌తో మీరు రైటర్‌గా చేయొచ్చు కూడా.
చిన్న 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 నాకు వస్తుంటాయి కానీ మన మధ్యలో మాట్లాడడం అనమాట యాక్చువల్.
ఆ! చిన్న చిన్న రాయొచ్చు. అంటే అమ్మాయిలు కొన్ని ఫ్లర్టింగ్ చెప్పారు. అవేమో లవ్‌కి, ఇవేమో భావోద్వేగాలకి వాడతారా ఇప్పటికి?
అవును, అప్పుడప్పుడు వాడతాను, షూటింగ్లో వాడుతుంటాను, ఇప్పుడు వాడతాను.
వాడింది ఎంతమందికి వాడతారు సార్?
అదే అంటారు కదా, ఒక రాయేసి చూడు పడితే పడింది లేకపోతే లేదు.
ఆ! సో, విరేన్ కింద టైటిల్ సకలా కళా వల్లభుడే.
సకల కళా వల్లభుడా.
సకల కళా వల్లభుడని.
సో అలా గోయింగ్ కుల్.
సో నైస్. ఇప్పుడు అంతా చిన్ని చిన్ని సీరియల్ గురించి. చిన్ని క్యారెక్టర్ ఏంటి? మీరు ఏంటి అందులో రోల్ టైటిల్ రోల్ చిన్ని చేస్తుంది కదా!
చిన్ని చిన్ని చేస్తున్నాను స్టార్మా, మంచి రెస్పాన్స్ వచ్చింది సీరియల్కి.
ఆ! నెగెటివా ఇందులో కూడా?
నెగిటివ్, యాక్చువల్లీ నెగిటివ్ అంటే Chinni father character.
Okay.
Chinni first నేను నా వైఫ్ అంటే తను ప్రేమించుకొని పెళ్లి ప్రేమించుకుంటాను, పెళ్లి చేసుకుంటాను.
కావ్య.
తర్వాత కమర్షియల్ సబ్జెక్ట్ తెలుసు అందరికీ, చూసిన ఆడియన్స్కి వదిలే వదిలేస్తాను.
హ్మ్.
ఒక మనమైన గోడ మీద పిల్లి టైప్ అనమాట.
ఓహో!
ఇక్కడ ఒక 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 సందర్భంగా తను నాకు డబ్బులు వస్తున్నాయంటే వైఫ్ మీదే నెగిటివ్ కం కంప్లైంట్ చేస్తాను, వైఫ్ మీదే నెగిటివ్గా.
హుహు.
సో తను జైల్లో పెట్టేస్తారు, జైల్లోనే పుడుతుంది, బయటకు వస్తుంది, తనకు నాన్న ఎవరో తెలియదు.
సో చిన్ని ఫాదర్ ఎవరో తెలియదు. బయటకు వచ్చిన తర్వాత మరి ప్రజెంట్ ఇక్కడ వరకు కథ జరుగుతుంది. మరి వచ్చింది ఫ్యూచర్లో
సో చిన్ని ఫాదర్ని కలుసుకోవడం సీరియల్లా, మదర్ని
మదర్ని మదర్ బయటకు తీసుకురావడం,
జైలు నుంచి.
ఫాదర్ ఎందుకు ఇలా చేశాడు అనేది ఫైనల్ ఫైనల్ యాక్చువల్లీ స్టార్ట్ అయింది.
సో ఫైనల్గా రివీల్ అవ్వాలి అన్నీ. సో ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, చాలా కథ ఉంది.
ఫాదర్ ఇప్పుడు ఫాదర్ని ఏం చేస్తుంది, మారుస్తుందా లేకపోతే ఏంటి అని. మనం ఏంటంటే కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్, అలా అని చెప్పి మర్డర్లు రేపులు చేసే క్యారెక్టర్ కాదు ఆ క్యారెక్టర్ అది.
<laughs> సీరియల్లో మాత్రమే
సో అలా అలా ఉండే క్యారెక్టర్ వెళ్తుంది. కొంచెం రఫ్గా ఉండే క్యారెక్టర్, క్యారెక్టరేషన్ బాగుంది నాకు. అంటే హ్యాపీ, అంటే అన్ని నేను చాలా రకరకాల క్యారెక్టర్స్ చేశాను.
మీకు నెగిటివ్ ఇష్టం అన్నారు కదా, ఇది ర్యాంప్ ఆడేస్తారు అనమాట మన లాంగ్వేజ్లో.
నెగిటివ్ ఉంది, ర్యామ్ పడుతుంది, బాగుంటుంది బాగుంటుంది.
So super and all the best for I mean ఫ్యూచర్కి and present చేసిన సీరియల్స్ కూడా all the best Viren. And thank you so much అడగగానే వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
Thank you Krish,
And of course I డ్రీమ్లో చాలా ఇంటర్వ్యూ చేశారు మీరు, బట్ still ఇది చాలా బాగుంది.
thank you thank no yes
అండ్ అంటే తెలిసిన ఫేస్లే కాబట్టి మనం ఏదో మాట్లాడుకున్నట్టు ఉంది.
అవును తెలుసు మన అదే అంటే నాకు హ్యాపీ, నువ్వు నా కోస్టార్, అది నువ్వు క్రిష అంటే అమ్మాయి హ్యాపీగా మాట్లాడుకోవచ్చు, లేకపోతే ఏ క్వశ్చన్లు వేస్తారో తెలియదు. అదే చాలా కంఫర్ట్గానే నాకు కంఫర్ట్గా జరిగింది.
సో క్వశ్చన్ అంటే కంఫర్టే కదా. ఓకే సూపర్, thank you మొత్తం అన్నీ షేర్ చేసుకున్నందుకు. అసలు ఎక్కడ అలసిపోకుండా అండ్ మంచి మంచి కవితలు చెప్పారు. అండ్ నాకు చాలా ఇంప్రెస్ అయ్యాను, వెరీ నైస్. అసలు వీరేన్లో నాకు ఈ యాంగిల్ తెలియదు, సో ఈ చిట్ చాట్ ద్వారా నాకు తెలిసింది.
Okay, thank you.
Thank you so much.
నీకే కదా జనాలు కూడా తెలుస్తుంది కదా.
అదే తెలీదు, ఇంటర్ ముందు ఇంతకుముందు ఇంటర్వ్యూలు వేరు, ఇది వేరు, చూసుకోండి పక్కా రాసిస్తాను నేను. <laughs> సోప్ స్టార్స్ విత్ క్రిష్లో వీరేన్తో స్పెషల్ షో ఇది. So and thank you so much and all the very best and wish you all good success మొత్తం. ఇంకా నెక్స్ట్ సినిమాలు చేయాలి, మంచి మంచి సీరియల్ చేయాలి, మీ ఫేవరెట్ క్యారెక్టర్లు చేయాలి.
Thank you wish.
అండ్ మనం మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉందాం. And thank you so much once again. So మీరు ఏమైనా ప్రేక్షకులు చెప్పాలనుకుంటున్నారా వీరేన్?
ఏముంటుంది, అదే ఇలాగే నన్ను ఎప్పుడు ఆదరించండి. Keep supporting me. Thank you.
చిన్ని చిన్ని సీరియల్ తప్పకుండా చూడండి. ఇంకా మూడు సీరియల్ చేస్తున్నారు. He's very good at heart. చూస్తానికి మాత్రం అట్లా మైక్ టైసన్లా ఉంటారు, but he's very soft and very sweet. And so అది ఈ రోజు మనతో ఉన్న గెస్ట్ వీరేన్. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ నెక్స్ట్ గెస్ట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే then keep smiling. Bye. This is Krish signing off.